డియర్ స్టూడెంట్స్, ఈ రైమ్లో మనం వాక్యాల్ని మనం రెండు రకాలుగా ఎలా రాయొచ్చు అనేటువంటి దాన్ని తెలుసుకుందాం. ఇది గతంలో కూడా మనం చెప్పుకున్నాం, మరొకసారి గుర్తు చేసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను, ముందు జాగ్రత్తగా వినండి. రాజు అనేటువంటి ఒక అతను ఉన్నాడు. అతను మొదట ఏమనుకున్నాడు అంటే, అతను ఒక కప్పు కాఫీ తాగాలి అనుకున్నాడు. తర్వాత అతను హోటల్కి వెళ్ళి కూర్చొని ఆర్డర్ చేశాడు, ఒక కప్పు కాఫీ తేండి అని ఆర్డర్ చేశాడు. తర్వాత అతను దాంట్లో షుగర్ ఎక్కువ కలపకండి అని చెప్పాడు అనమాట. సో మూడు పనులు జరిగాయి. మొట్టమొదటిది, అతను ఏమనుకున్నాడంటే అతను కాఫీ తాగాలనుకున్నాడు, తర్వాత కాఫీ ఆర్డర్ చేశాడు, తర్వాత షుగర్ కూడా తక్కువ కలపండి అని చెప్పాడు. సో ఈ వాక్యాల్ని మనం ఎలా చెప్తాం అనేటువంటిది ఇక్కడ తెలుసుకుంటాం. మొట్టమొదటి చూడండి, ప్రతిదాన్ని కూడా మనం రెండు రకాలుగా చెప్పచ్చు అనమాట. ఫస్ట్ చూడండి, రాజు సెడ్. రాజు సెడ్ ఏం చెప్పాడు అంటే, ఇది డైరెక్ట్ స్పీచ్లో రాస్తున్నా, అంటే మనం గతంలో చెప్పుకున్నాం. Raju said, "I want a cup of coffee." Raju said చెప్పాడు. ఏమని చెప్పాడంటే, "I want a cup of coffee." ఇది అతను డైరెక్ట్గా చెప్పాడు అనమాట. మనకు తెలుసు. దీన్ని మనం ఇంకో రకంగా కూడా రాయొచ్చు. ఎలా రాయొచ్చు అంటే, రాజు సెడ్, ఇక్కడ దీన్ని మొత్తాన్ని పాస్ట్ టెన్స్లోకి మార్చి రాసేయచ్చు. అలాగే దీని ముందర దట్ అనేటువంటిది కూడా పెట్టాలనేది గతంలో చెప్పుకున్నాం, ఇది పాస్ట్ టెన్స్లోకి మార్చేటప్పుడు. So "I want a cup of coffee" అన్నాడు. సో ఇక్కడ I want కాస్త ఏమవుతుంది? వాంటెడ్గా మారుతుంది. ఈ ఐ కాస్త హీగా మారుతుంది, ఎందుకంటే ఇతను కదా చెప్పింది. So "He wanted a cup of coffee" అని రాయాల్సి ఉంటుంది అనమాట రెండో దాంట్లో. అయితే దీని ముందర దట్ అనేటువంటిది కూడా రాయాలి. దీన్ని ఎలా రాస్తామో చూద్దాం. చూడండి, చూడండి, Raju said that, Raju said that he wanted a cup of he wanted a cup of coffee. దీంట్లో చూడండి, మనం ఇన్వర్టెడ్ కామాస్ తీసేసాం, తీసేసి డైరెక్ట్గా రాసేసాం అనమాట. సో ఇన్వర్టెడ్ కామాస్ తీసేసినందువల్ల ఏమైంది? దట్ అనేటువంటి దాన్ని దీని మధ్యలో రాసాం. దీనికి దీనికి మధ్యలో దట్ అనేది వచ్చి యాడ్ అయింది. ఇది కాస్త ఏమైపోయింది? పాస్ట్ టెన్స్లోకి మారిపోయింది అనమాట. ఇది మనం గుర్తుపెట్టుకో. ఇది ఇంతకు ముందు కూడా మనం తెలుసుకున్నాం, నేర్చుకున్నాం. తర్వాత దీని తర్వాత ఇంకొకటి చూడండి, రెండోసారి ఏం చెప్పాడు అతను అంటే, he ordered. ఏం ఆర్డర్ చేశాడు? ఒక కప్ ఆఫ్ కాఫీ కావాలి అని చెప్పాడు. అది ఎలా చెప్పాడో చూద్దాం చూడండి. రాజు సెడ్, రాజు సెడ్ ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పాడు. ఏం చెప్పాడు అంటే చూడండి, ఇక్కడ మళ్ళీ ఇన్వర్టెడ్ కామాస్లోనే రాస్తున్నాను. Bring me a cup of, bring me a cup of coffee అని చెప్పి అని అడిగాడు. సో ఈ లాస్ట్లో ఇన్వర్టెడ్ కామాస్. రాజు సెడ్, రాజు చెప్పాడు, bring me a cup of coffee. ఇప్పుడు దీనికి పై వాక్యానికి ఈ వాక్యానికి తేడా ఏమన్నా ఉందా? ఇన్వర్టెడ్ కామాస్లో ఉన్నది చూడండి. అక్కడ వచ్చేసి I want a cup of coffee అని ఉంది. ఐ తోటి మొదలయ్యేటువంటి దాన్ని ఏమంటారు? డిక్లరేటివ్ సెంటెన్స్లు అంటాం. ఇంతకుముందు నిన్న టైంలో మనం చెప్పుకున్నాం. అదే ఇది వెర్బ్తో మొదలైంది చూడండి, వెర్బ్తో మొదలైంది. బ్రింగ్ అంటే తీసుకురావటం. Bring me a cup of coffee అని చెప్పి అన్నాడు. సరే, ఇప్పుడు ఇది ఎలా మార్చాలి అని అంటే, ఇది పెద్దగా మనం కష్టపడాల్సిన పని లేదు, ఇది ఇలాగే ఉంటుందన్నమాట. దీని ముందల దట్ మాత్రం రాదు, దీని ముందల దట్ మాత్రం రాదు. టు అనేటువంటిది వచ్చి యాడ్ అవుతుంది అనమాట. టు అనేది వస్తుంది. రాజు సెడ్ ఉంది కదా, ఈ సెడ్ కాస్త ఆర్డర్ అంటే ఆర్డర్ చెప్పాడు అనమాట. ఆర్డర్ ఎలా చెప్పాడు అని అంటే, to bring him a cup of coffee. అక్కడ మీ కాస్త హిమ్ అవుతుంది అనమాట. చూడండి జాగ్రత్తగా, Raju ordered to bring him a cup of Raju ordered to bring him a cup of coffee. అక్కడ మీ కాస్త ఇక్కడ హిమ్గా మారింది అంతే, ఇంకేం మారలేదు. మధ్యలో వచ్చేసి టు వచ్చిందనమాట. ఇది ఇంపరేటివ్ సెంటెన్స్, అంటే వెర్బ్తో మొదలైతే మాత్రం దట్ రాదు, మధ్యలో టు అనేటువంటిది వస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ ఇంకొక రకంగా కూడా ఆ తర్వాత మూడో వాక్యం ఏం చెప్పాడు అతనంటే, ఎక్కువ షుగర్ కలపద్దు అని చెప్పాడు. మళ్ళీ ఇదే రాస్తున్నాను చూడండి, రాజు సెడ్, రాజు సెడ్ ఏం చెప్పాడు అంటే, don't mix More sugar. Don't mix more sugar అన్నాడు. రాజు సెడ్, రాజు చెప్పాడు. ఏం చెప్పాడంటే ఇన్వర్టెడ్ కామాస్లో ఏం రాసాం? Don't mix more sugar అని చెప్పి రాసాం. సో ఇది పెద్దగా తేడా ఏం లేదు. ఇక్కడేమో టు బ్రింగ్ అని రాసాము, ఇక్కడ డోంట్ ఉంది కదా, డోంట్ ఉంది కాబట్టి not to అని రాస్తాం, అంతే తేడా. Not to mix more sugar. అయితే ఇది ఆర్డర్ కాదు, సజెషన్ అనమాట. అంటే ఒక సూచన చేశాడు. ఇక్కడ చూడండి, Raju suggested not to mix more sugar, not to mix more sugar. ఇక్కడ ఇది చిన్న రైమే. మనం ఏం చేయాలంటే ఇది కొంచెం అర్థమైనా అర్థం కాకపోయినా దీనిని ముందు మనం నేర్చుకోవాలి. నోటికి వచ్చేసిన తర్వాత ఇది ఎలాగ పనిచేస్తుంది, ఎలాగ దీంట్లో మార్పులు వచ్చాయి అనేటువంటిది మనకు అర్థం అవుతుంది అనమాట. దీంట్లో ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మూడు రకాలైనటువంటి వాక్యాలు. మొట్టమొదటి దాంట్లో ఏం చెప్పాడు అంటే "I want a cup of coffee" అని చెప్పాడు. రాజు సెడ్ అనేటువంటిది మూడిట్లో ఉంది చూడండి. ఫస్ట్ దాంట్లోనేమో "I want a cup of coffee" అన్నాడు. అలాగే రెండో దాంట్లోనేమో "Bring me a cup of coffee" అన్నాడు. తీసుకురండి, నాకు ఒక కప్ ఆఫ్ కాఫీ తీసుకురండి అని చెప్పన్నాడు. మూడో దాంట్లోనేమో "Don't mix more sugar" అన్నాడు. కాబట్టి ఈ మూడింటిని మార్చేటప్పుడు మాత్రమే తేడా వచ్చింది. ఎలా తేడా వచ్చింది అంటే ఫస్ట్ వచ్చేసి డిక్లరేటివ్ సెంటెన్స్, ఎందుకంటే అది నౌను ప్రొనౌన్లతోటి మొదలవుతుంది. ఈ రెండు వచ్చేసి ఇంపరేటివ్ సెంటెన్స్లు, ఇవి వెర్బ్తో మొదలైంది. రెండోది వచ్చేసి don't mix, mix తోటే మొదలవుతుంది. దీని ముందర డోంట్ ఉందన్నమాట, నెగిటివ్ సెంటెన్స్ అని నెగిటివ్ అర్థంలో ఇక్కడ వాడబడింది. కాబట్టి మనం ఏం చేసాం? ఫస్ట్ దానికేమో దట్ పెట్టేసి దాన్ని పాస్ట్లోకి మార్చి రాసాం. రెండో దానికి అంటే వెర్బ్తో మొదలైనప్పుడు మాత్రం దాని ముందర దట్ రాయకుండా టూతో రాసాం అనమాట. అలాగే మూడో దాంట్లో ఏం చేసామంటే not to అని రాసాం. డోంట్ అనేది తీసేసి not to mix more sugar, ఇంకా దాన్ని లోపలిది ఏం మార్చలేదు. ఓకే, ఇదనమాట. ఇది చిన్నగానే ఉంటుంది, మీరు ఒకసారి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా నేర్చుకోవచ్చు. ఒకసారి చెప్తాను, మీరు చూడండి, తర్వాత మనం పలుకుదాం. ఓకేనా? రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "I want a cup of coffee." దాన్ని నేను ఇలాగ చెప్పాను.
Raju said that he wanted a cup of coffee. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "Bring me a cup of coffee." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju ordered to bring him a cup of coffee. రాజుగారు ఏమి చెప్పారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "Don't mix more sugar." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju suggested not to mix more sugar. ఇదనమాట మనం చెప్పుకున్నటువంటి రైమ్. ఇప్పుడు నేను చెప్తాను, మీరు జాగ్రత్తగా చూసుకుంటూ పలకండి. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "I want a cup of coffee." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju said that he wanted a cup of coffee. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "Bring me a cup of coffee." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju ordered to bring him a cup of coffee. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "Don't mix more sugar." దాన్ని నేను ఇలాగ చెప్పాను.
Raju suggested not to mix more sugar. So దీన్ని మనందరం కలిసి ఒకసారి చెప్పుకుందాం. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "I want a cup of coffee." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju said that he wanted a cup of coffee. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "Bring me a cup of coffee." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju ordered to bring him a cup of coffee. రాజుగారు ఏమి అన్నారు? దాన్ని నీవు ఎలాగ చెప్పావు? Raju said, "Don't mix more sugar." దాన్ని నేను ఇలాగ చెప్పాను. Raju suggested not to mix more sugar. ఓకేనా? దీన్ని ఒకటికి రెండు సార్లు విని జాగ్రత్తగా నేర్చుకోండి. Thank you.